హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే నేను ఒక మంచి హెల్దీ రెసిపీని మీకు చూపిస్తున్నాను. ఇదైతే పితుపప్పు కర్రీ. ఈ కర్రీ ఇడ్లీతో బాగుంటుంది, దోశతో బాగుంటుంది, పూరీలోకి ఇంకా చాలా బాగుంటుంది అనమాట. మంచి కాంబినేషన్. నాన్ వెజ్ తినని వాళ్ళకి కూడా ఈ కర్రీ చాలా బాగా నచ్చుతుంది. వెజిటేరియన్స్కి ఇది స్పెషల్ కర్రీ అనమాట. ఈ కర్రీ పూరీతో మంచి కాంబినేషన్, ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఆలు యూజ్ చేసి చేస్తున్నాను. ఆలు పితుపప్పు రెండు యూజ్ చేసి చేస్తున్నాను కాబట్టి కుక్కర్లో అయితే తొందరగా ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి కుక్కర్లో చేస్తున్నాను. ఈ కర్రీ చేసుకోవడం చాలా ఈజీ. ముందుగా కొంచెం ఆయిల్ వేసి కొంచెం లవంగం, పట్ట, కొంచెం సోంపు ఇవన్నీ వేసుకోవాలి. కొంచెం జీలకర్రను కూడా వేసుకొని ఆ తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత
ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లిలోని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత సన్నగా తరిగిన టమోటో ముక్కలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఆల్రెడీ
కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప
ముక్కల్ని ఇంకా పితుపప్పును వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత తగినంత కారం, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, ఉప్పు, పసుపును వేసుకొని తగినంత నీళ్ళు పోసి 3-4 విజిల్లు ఉడికిస్తే healthy and tasty curry ready అయిపోతుంది అనమాట. ఈ కర్రీ పూరీలోకి చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా మా పెద్దోడి కోసం అయితే ఓట్స్ అండ్ మిల్లెట్స్తో చేసిన నూడిల్స్ అయితే చేసిస్తున్నాను. ఇవైతే వీట్, ఓట్స్ ఇంకా మిల్లెట్స్ కాబట్టి కొంచెం హెల్దీనే. ఎప్పుడైనా చేసి ఇవ్వచ్చు, మరి రెగ్యులర్గా కాకపోయినా ఎప్పుడో ఒకసారి చేసిస్తే హెల్దీనే. ఇంకా ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చిక్కుడుగాయ ఫ్రైని. ఈ చిక్కుడుగాయ ఫ్రై చాలా హెల్దీ. మీరు చిక్కుడుగాయని స్టీమ్ చేసి ఆ తర్వాత చేశారంటే చాలా హెల్దీ అనమాట.
అరటికాయ వేపుడు కూడా
ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది చాలా మంచిది. నేనైతే మార్నింగ్ పూరికే కర్రీ చేశాను అనమాట. ఆ తర్వాత ఫ్రై ఈ రెండు వేపులు చేశాను. ఇంకా పులిహోర అయితే నైట్ డిన్నర్లోకి చేశాను అనమాట, ఎగ్స్ విత్ ఎగ్. ఈ రెసిపీస్ అన్ని చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇంకా ఇవన్నీ చాలా హెల్దీ కూడా. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching my video. Please subscribe.